ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు ఆస్పీ రియాల్టీ వెల్త్ క్రియేటర్స్ మరియు తెనాలి డబుల్ హార్ట్ సమర్పించు అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం, co presented by doctor Rao E N T hospital మరియు Aravind infra developers, powered by Neo M B B S abroad two times మరియు Shastribam, sponsored by Shri Manjunatha tours and travels మరియు Shri Gayatri tours and travels. Hindu Dharmam T V channel ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు ఆధ్యాత్మిక ప్రసార మాధ్యమాలలో అగ్రగామిగా ఉన్న hindu dharmam tv channel ఓ రికార్డును సొంతం చేసుకోబోతోంది. ఆధ్యాత్మిక టీవీ ఛానల్స్లో మొట్టమొదటిసారిగా ఓ సంగీత గాన సంకీర్తన ప్రధానమైన ఓ రియాలిటీ షోకు శ్రీకారం చుట్టింది hindu dharmam tv channel. అదే ఆస్ప్రియాలిటీ వెల్త్ క్రియేటర్స్ మరియు తెనాలి డబల్ హార్ట్ సమర్పించు అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం, co presented by doctor Rao E N T hospital, powered by Neo M B B S abroad, Shastribam, Aravind infra developers, Shri Manjunatha tours and travels, Shri Gayatri tours and travels.
ఏ కళకైనా సాధించడానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం, వాళ్ళ ఆశీస్సులు, అలాగే గురువుగారి ప్రోత్సాహం లేకపోతే జరగని పని. అలాంటివి వాళ్ళందరినీ ఇలాంటి పిల్లలు నేర్చుకుని అవన్నీ అర్థం చేసుకుని ఇంత చక్కగా కృషి చేసి ఈ స్థాయికి వచ్చారు కాబట్టి వాళ్ళ మనోభావాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. మీ పేరండి?
సుష్మా.
ఈశాకృతి.
నా పేరు రాధాకృష్ణమూర్తి, ఈశాకృతి తాతని.
శ్రీ చైత్ర.
సృజన.
మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీ మనోరాలు ఇంత టీవీలో పర్ఫార్మెన్స్ ఇస్తున్నందుకు మీకు ఎలా ఉంది?
మా మనవరాలు చాలా బాగా పాడుతుంది. గత పదేళ్ళ నుంచి వాళ్ళ అమ్మ దగ్గరే సాధన చేస్తుంది. మొదటి గురువు వాళ్ళ అమ్మగారు. అయితే ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని ఈ hindu dharmam మేనేజ్మెంట్ తీసుకోవటం చాలా ఇదిగా ఉంది. దాని తర్వాత విషయం ఆలోచిస్తే ఈ గురువులు ఈ సీజన్లో ఈ ట్రాఫిక్లో పిల్లలందరూ వస్తున్నా కూడా చాలా ఓపిగ్గా బ్రహ్మాండంగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. మన తెలుగు కవి అయిన అన్నమాచార్యుల వారిని తర్వాత తరం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉత్సాహపరుస్తూ చాలా బాగా చేస్తున్నారు ఈ కార్యక్రమం. ముఖ్యంగా గురువులను నేను బాగా అభినందిస్తున్నాను.
మీకు ఎలా అనిపిస్తుంది పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి?
చాలా బాగా అనిపిస్తుంది.
మీకు ఎలా ఉంది మ్యామ్?
చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ టైం ఇక్కడ పర్ఫామ్ చేయడము. వాళ్ళ టీచర్లు రమాప్రభ మేడం, జ్ఞానాంబల్ మేడం గారు చాలా సపోర్ట్ చేశారు.
ఓకే
మంచిగా ప్రాక్టీస్ చేయడానికి బాగా ఎంకరేజ్ చేశారు. సో వీళ్ళకి మంచి ఇంట్రెస్ట్ కూడా వచ్చింది. ఇక్కడ నుంచి జాయిన్ అయ్యి బాగా ఇంట్రెస్ట్గా నేర్చుకున్నారు.
ఓకే,
సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. Thank you.
మీకు ఎలా ఉంది మ్యామ్?
చాలా సంతోషంగా ఉందండి. ఇది ఈ చిన్నారులకి చాలా మంచి ఆపర్చునిటీ. తాతగారు చెప్పినట్టు వాళ్ళ తాతగారు చాలా ఈ అన్నమాచార్య కీర్తనలు ఈ జనరేషన్ వాళ్ళు ఈ ప్లాట్ఫామ్లో నేర్చుకోవడం, వాళ్ళకి ఆ అర్థం తెలుసుకుని అర్థం తెలిపి వాళ్ళ గురువులు జ్ఞానాంబుల్ గారు ఇంకా రమాప్రభ గారు, అది ఆ ఆపర్చునిటీ రావడం అనేది ఈ జనరేషన్కి చాలా మంచిది అని నేను అనుకుంటున్నాను. మా అమ్మాయి దీంట్లో పాడడం ఈ గ్రూప్లో చాలా సంతోషంగా ఉంది.
ఆచంద్ర తారార్కం నిలిచి ఉండగలిగే ఈ అన్నమయ్య సంకీర్తనలను ఇంత చక్కగా వీళ్ళు ఉపాసన చేసి వాళ్ళ గురువుగారు అలాగే వాళ్ళ తన్ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఇంత చక్కగా వాళ్ళు ఇక్కడికి వచ్చి గానం చేశారు. అలాగే ఇక్కడ మన కొంతమంది చిన్నారులు అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వారు ఎలా అనుకుంటున్నారు వాళ్ళ భాషలో వాళ్ళ మనోభావాలను తెలుసుకుందాం. మీ పేరండి?
శ్రవంతి.
సుదీక్ష.
సాహిత్య.
పూజిత.
స్రవంతి.
పద్మావతి.
మీ మనోరాల అండి?
మనోరాలు.
ఎలా అనిపిస్తుంది మీకు ఇలా టీవీలో?
చాలా బాగా పాడుతుందండి, బాగా నేర్పిస్తున్నారు గురువులు కూడాను, చాలా ఇంట్రెస్టింగ్గా నేర్పుతున్నారు.
ఓకే ఓకే, మీరు మీ చిన్నప్పటి నుంచి కూడా అన్నమయ్య కీర్తనలు వింటూ ఉండుంటారు. ఇప్పుడు
మిడిల్ ఏజ్ మిడిల్ ఏజ్ నుంచి వింటున్నామండి. ఇప్పుడు ఇంకా బాగా ప్రాచుర్యంకి వచ్చింది, ఇంకా బాగా నేర్పిస్తున్నారు.
అదే ఈ తరానికి చేరింది, అలాగే నెక్స్ట్ తరాలకు కూడా చేరాలని మీకు ఓకే, మీకు ఎలా ఉంది మ్యామ్?
అవును, చేరాలని కోరుకుంటున్నామండి.
చాలా హ్యాపీగా ఉందండి. మా పాప ఫస్ట్ టైము ఇలాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయటము. సో ఛానల్ వాళ్ళకి, hindu dharmam channel వాళ్ళకి చాలా thanks. And మా గురువు గారికి కూడా, జ్ఞానాంబల్ మేడం గారు, ఆవిడ కూడా చాలా ఇంట్రెస్ట్గా నేర్పుతున్నారు పిల్లలకి. సో ఆవిడ కూడా చాలా కృతజ్ఞతలండి.
ఓకే, మీ ముగ్గురు ఫేవరెట్ సాంగ్ ఏంటి?
వేదం
శ్రావణ బహుళాష్టమి.
శ్రావణ బహుళాష్టమి.
వేదం వెవ్వెను.
Okay, super. ఇంకేమైనా చెప్పాలనుకుంటారా? ఇంకా ఇలాంటి పర్ఫార్మెన్సెస్ ఇవ్వాలి?
యాక్చువల్లీ ఇది నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, సో నాకు చాలా బాగా అనిపించింది.
Okay,
First time in live Hindu setup, Hindu Dharmam channel setup, so చాలా బాగా అనిపించింది.
నాకు చాలా ఆనందంగా ఉంది. మా గురువు గారికి ఇంకా hindu dharmam channel వాళ్ళకి ధన్యవాదాలు.
నాకు ఫస్ట్ టైం ఇలాంటి టీవీ ఛానల్లోకి రావడం. మా గురువు గారికి ఇంకా హిందీ hindu dharmam channel వాళ్ళకి చాలా thanks.
ధన్యవాదాలు. నమస్కారం, మీ పేరు?
నేను ఆద్య.
నా పేరు కీర్తన.
నా పేరు నితీష్ణ. నేను శుభ.
మీ గురువు గారి పేరేంటి?
మా గురువుగారి పేరు జ్ఞానాంబల్ రామనాథన్ గారు.
ఓకే, ఈ కార్యక్రమానికి మొదటిసారి hindu dharmam channel ద్వారా వచ్చారా?
అవును,
ఎలా అనిపిస్తుంది మీ అనుభూతి?
మాకు చాలా ఆనందకరంగా ఉంది. hindu dharmam channel వారికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నాకు కూడా చాలా మంచిగా ఉంది ఇక్కడ వచ్చినప్పుడు.
మేము ఇలా పాడటం మొదటిసారి అండ్ మేము చాలా బాగా పాడాము అండ్ we feel happy.
ఎన్నేళ్ళ నుంచి నేర్చుకుంటున్నారు మ్యూజిక్?
మూడు ఏళ్ళు.
ఓకే. <laughs> సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరిగితే మీరు ఖచ్చితంగా పాల్గొంటారా?
ఖచ్చితంగా పాల్గొంటాం.
ఓకే. ఎలా అనిపిస్తుంది ఈ అన్నమయ్య సంకీర్తనలు? ఇవాళ రేపు అందరూ ఏదో వేరే వేరే భాషల్లో పాటలు అలా నేర్చుకుంటూ ఉంటే మన సంస్కృతికి మనం ఇంకా కట్టుబడి ఉండగా మనం ఇలాంటి కార్యక్రమాలు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఆహ్, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మా అందరికీ చాలా గర్వంగా ఉంది. అండ్ మా టీచర్ గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము, మమ్మల్ని ఇలాంటి వాటికి ఆహ్, పాల్గొననిస్తున్నందుకు.
నాలుగు వందల సంవత్సరాల తర్వాత కూడా ఆనిముత్యాల వంటి అంతటి చక్కటి సంకీర్తనలు మనం ఇవాళ కూడా పాడుకుంటున్నామంటే అది మన అందరి అదృష్టం. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ సనాతన ధర్మాన్ని ఇంకా ముందు తరాలకు కూడా తీసుకువెళ్ళడానికి వచ్చారు. వాళ్ళ కృషి, అలాగే ఈ hindu dharmam channel వాళ్ళు కూడా చేస్తున్న కృషి ఇంకా ముందుకు సాగవలసిందిగా కోరుకుంటూ వాళ్ళ మనోభావాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
నా పేరు శ్రద్ధ. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గురువు గారికి నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అరుంధతి పాతూరి. ఈ అవకాశం ఇచ్చినందుకు మా గురువుగారులకి, మా మా తల్లిదండ్రులకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటాము ఎల్లప్పుడూ.
నా పేరు మాలతి. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఇది మీ మొదటి కార్యక్రమమా ఛానల్తో?
అవునండి.
ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి. అంటే అందరం కలిసికట్టుగా ప్రాక్టీస్ చేసి, అందరం కలిసి కలిసికట్టుగా పాడి ఒక పాజిటివ్ ఎనర్జీ అనిపించింది మా అందరికీ. చాలా ఆనందంగా అనిపించింది.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రామకృష్ణ అండి, మాచిరాజు.
నా పేరు కీర్తన.
ఎలా అనిపిస్తుంది మీకు ఇవాళ?
చాలా అద్భుతంగా ఉందండి. టీవీ ఫైవ్ వారికి, hindu dharma ఛానల్ వారికి చాలా చాలా రుణపడి ఉన్నాము, చాలా కృతజ్ఞత. అండ్ ఇలాంటి అవకాశాలు ఇంకా ముందు ముందు మేము చూడాలనుకుంటున్నాము. చాలా అద్భుతంగా ఉంది.
మీ మీ జనరేషన్ నుంచి ఉండుంటుంది కదా అన్నమయ్య కీర్తనలో, మీకు ఎలా అనిపిస్తుంది? ఈ భావితరాలకు కూడా ఇది తీసుకుని వెళ్తున్నారు, ఇంత మంచి పోటీ పెట్టి, లేకపోతే తర్వాత తర్వాత జనరేషన్స్ కూడా పెట్టడానికి మీరు మీరు ఏమి అనుభూతున్నారు?
సో మేము అన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్నాం మా పిల్లలు కానీ, మా వచ్చే జనరేషన్ కానీ. ఇలాంటి you know సనాతన ధర్మము ప్లస్ ఈ ఈ అన్నమయ్య కీర్తనలు ఇవన్నీ కంపల్సరీ ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఇవన్నీ మేము తప్పకుండా ప్రోత్సహిస్తున్నాము. సో ఇది ఇలా భావితరాలు కూడా ఇలా కొనసాగించాలని మేము ప్రతిదీ మేము ఇప్పుడు అనుకుంటూనే ఉంటాము.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది ఓవరాల్గా?
నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నేను ఇలా ఒక ప్రోగ్రాంలో, టీవీ ప్రోగ్రాంలో మొదటిసారి పాల్గొంటున్నాను కాబట్టి చాలా కొత్తగా అనిపిస్తుంది నాకు ఈ అనుభవం.
అన్నమయ్య కీర్తనలు మా ముందు తరం, మా తరం, అలాగే భావితరాలకు కూడా ఎంతో స్ఫూర్తినిచ్చి, మనం ఒక బ్రహ్మమొక్కటే పదం అనే పాట తీసుకుంటే అందులో ఏ కులానికి ఏ మనుషులకి కూడా తేడా లేదు అని చెప్పి ఆయన నాలుగు వందల సంవత్సరాల క్రితమే అందరూ ఒక్కటి అని చెప్పి ఆయన రచించారు. అంత ముందు చూపుతో, అంత ప్రోగ్రెసివ్ మైండ్తో అందరినీ ఒకేలాగా చూసి నేర్పించిన అలాంటి ఆ రచించిన కీర్తనలు ఏవైతే ఉన్నాయో ఇవాళ మనం వీళ్ళందరూ నేర్చుకుని వాటిని చక్కగా ప్రదర్శించి గానం చేశారు. కాబట్టి వాళ్ళ మనోభావాలు ఎలా ఉన్నాయి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాక అని చెప్పి మనం తెలుసుకుందాం. మీ పేరు?
హరిణి.
ఎళ్ళాయి సాహితి.
జోషిల యశస్విని.
ఎన్నాళ్ళ నుంచి నేర్చుకుంటున్నారు సంగీతం?
ఎనిమిదేళ్ళుగా.
చిన్నప్పటి నుంచి, అంటే ఒక పదిహేను సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను.
నేను కూడా అంతే, చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాను.
ఎలా అనిపిస్తుంది ఇవాళ hindu dharmam channel ద్వారా మీరు ఈ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి?
చాలా సంతోషంగా ఉంది. అండ్ hindu dharma hindu dharmam వాళ్ళకి చాలా thank you for the opportunity.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అండ్ మరిన్ని అవకాశాలు రావాలని కోరుకుంటున్నాము.
నాకు చాలా ఆనందంగా ఉంది.
మీకు ఏమైనా నచ్చిన ఒక పాట?
త్వమేవ శరణం.
మీ గురువు గారు ఎవరండి?
శ్రీమతి మల్లికా ఎళ్ళాయి గారు.
Okay, thank you so much, ధన్యవాదాలు. ఏదో తిరుపతి వెళ్ళి ఏడుకొండలు చూడకపోయినా ఇంట్లో కూర్చుని లేకపోతే అందరితో కలిసి అదివో అల్లదివో అని పాడుకుంటూ ఉంటే ఏదో నిజంగా ఆ స్వామివారి దర్శనం పొందినంత ఆనందం కలుగుతుంది. అలాంటిది ఇక్కడ ఇవాళ ఇంతమంది ఒకే గొంతుతో ఒకే కలిసికట్టుగా ఇంతమంది గానం చేసి ఏడుగురుగా ఒక బృందంలో ఆడిషన్స్లో పాల్గొంటే అది ఎంత చక్కగా ఉంటుందో మనం అందరం అనుకోవచ్చు. మీ పేరు?
సంయుక్త.
మృదుబాల.
అపూర్వ.
జోషుల మోక్షిత.
ఎలా అనిపిస్తుంది ఇవాళ ఈ అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం కార్యక్రమంలో పాల్గొంటూ?
నాకు చాలా సంతోషంగా అనిపించింది.
చాలా సంతోషంగా అనిపించింది.
ఇలాంటివి వేరేవి షోస్ రావాలని అనుకుంటున్నాను.
చాలా సంతోషంగా అనిపించింది.
మీ గురువు గారి పేరు?
మల్లికా ఎళ్ళాయి.
శ్రీమతి మల్లికా ఎళ్ళాయి.
ఓకే, ఇలాంటి అదే hindu dharmam channel ద్వారా మీరు మొదటిసారా ఈ పర్ఫార్మెన్స్ ఇవ్వడం?
వాళ్ళందరికీ మొదటిసారి. నేను మా చెల్లి చాలాసార్లు పాడుతూ వచ్చాము. hindu dharmam ముందు నుంచే మాకు మంచి తెలిసిన వేదిక, మంచి వేదిక ఇచ్చింది మాకు.
ఓకే, తెలిసిన వేదిక.
యాక్చువల్గా టీవీలో మొదటిసారిగా కనిపించింది కూడా hindu dharmamలోనే మేము.
ఓకే,
సో ఎప్పటికైనా hindu dharmam, నేను ఎప్పటికైనా I thank Hindu Dharmam.
Okay, already perform చేసిన వాళ్ళకి అలా ఉంది, మరి మొదటిసారి చేసిన మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
అన్నమాచార్యుల వారు వారి సంకీర్తనల్లో ఒక గొప్ప మాట అన్నారు, చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా అని చెప్పి. ఈ కలియుగంలో ఆయన సిద్ధమంత్రం అంటే ఆయన నామస్మరణ ఒక్కటే చాలు, అదే మహామంత్రం అని చెప్పి చెప్పారు. అలాంటి ఈ చిన్నారులు చక్కగా పాడి ఉపాసన చేసి వచ్చి ఇక్కడికి పాడుతున్నారు. వారి మనోభావాలు ఏంటో కనుక్కొని తెలుసుకుందాం. మీ పేరండి?
శ్రీ విద్య.
పేరు?
హేశ్రిత.
హరిప్రసాద్.
మీకు ఎలా అనిపిస్తుంది ఈ కార్యక్రమంతో?
ఆ, మేము ఇక్కడ hindu dharmam అనే ఆ, ఛానల్కి వచ్చాము. ఇక్కడ చూస్తున్న ప్రేక్షకులందరికీ మా యొక్క నమస్కారములు. ఆ, అన్నిటికంటే మొదటిగా ఇక్కడ ఆ, చిన్నారులు మేము ఎప్పటి నుంచో సంగీతం నేర్పిస్తున్నాము. Gnanambal ma'am, Ramaprabha ma'am, I like అలాగే జయలక్ష్మి మ్యామ్, వీళ్ళ దగ్గర నేర్చుకుంటున్నాం. అయితే పిల్లలు నేర్చుకోవడం కంటే ముఖ్యంగా వాళ్ళకు ఒక స్టేజ్ కల్పించడం అనేది అన్నిటికంటే ఆ, ముఖ్యమైన విషయం. అయితే hindu dharmam అనేది అతి ప్రాచీన dharmam అని అందరికీ తెలిసింది. అయితే ఈ ఛానల్ ద్వారా వీళ్ళు ధర్మంతో పాటు మనకు ఈ పిల్లల్ని పెంపొందించడానికి ఇటువంటి ఆ, కార్యక్రమాలు కండక్ట్ చేయడం వల్ల మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అదేవిధంగా మేము కూడా అంతో ఇంతో ఈ ధర్మానికి ఆ, పాటుపడుతున్నందుకు దానికి ఇంకా చాలా ఆనందంగా అనిపిస్తుంది. సో ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మేము ఎప్పటికీ ఈ hindu dharmam ఛానల్కి కృతజ్ఞతగా ఉంటాము. అందరికీ నమస్కారం.
శ్రీకృతి,
శ్రీనిక.
సాయి విద్య.
ఎప్పటి నుంచి మీరు సంగీతం నేర్చుకుంటున్నారు?
Six years.
Six years.
మీకు ఎలా అనిపిస్తుంది మీ పిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు?
బాగుంది చాలా.
మ్యామ్ మీరు?
చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి కార్యక్రమాలు మన్ని చేస్తే మా పిల్లలు కొంచెం ప్రోత్సాహం పొందుతారు.
మీకు ఫస్ట్ టైమా టీవీ ప్రోగ్రామ్ చేయడం?
First time.
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది. చాలా బాగుంది.
మీరు నే- ఎక్కడ నేర్చుకుంటున్నారు? మీ గురువు గారి పేరేంటి?
Sammohana Missus Ramaprabha ma'am.
Okay,
Sammohana Missus Ramaprabha.
వారి గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మా మేము సమ్మోహన మ్యూజిక్ అకాడమీ నుంచి మా పిల్లలు నేర్చుకుంటున్నారండి. అక్కడ నేర్చుకోవడం వల్ల మాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మా పిల్లలకి అందరికీ అందరికీ ఎంకరేజ్ చేస్తారు, ఇంకా చాలా బాగా నేర్పుతారనమాట. చాలా ఓపికతో నేర్పించారు. పిల్లలకి నేర్పించడం అనేది చిన్న మాట కాదు. కాబట్టి Ramaprabha madam, Gnanambal madam, Jayalakshmi madam అందరూ మాకు చాలా హెల్ప్ చేస్తారండి మా పిల్లల్ని ప్రో మోటివేట్ చేయడానికి. Thank you so much.
నమస్కారం అండి, మీ పేరు?
హారిక.
మీ పేరు?
Radha Tanmayi. Sri Aadya.
Sangeetha.
Srinidhi.
ఎప్పటి నుంచి సంగీతం నేర్చుకుంటున్నారు?
Three years. Four years.
Four years.
Four years.
ఎలా అనిపిస్తుంది ఈ అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం గురించి?
చాలా బాగుంది. చాలా బాగుంది.
చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటివి నేర్చుకోవడానికి మాకు కొద్దిగా ప్రాక్టీస్ లాగా కూడా ఉంటుంది.
ఎన్ని సంకీర్తనలు నేర్చుకున్నారు అన్నమయ్యవి ఇప్పుడు?
మూడు.
మూడు నేర్చుకున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది మ్యామ్ ఈ అవకాశం లభించినందుకు?
Actually thanks for Hindu Dharmam. Actually ఇప్పుడు ఉన్న ఫాస్ట్ కల్చర్లో ఈ ప్రాక్టీసెస్ ఆఫ్ మన ట్రెడిషన్ అనేది తక్కువైపోయింది. ఇక్కడ సమ్మోహన ఇన్స్టిట్యూట్లో జయలక్ష్మి మ్యామ్ కానీ వేరే మ్యామ్స్ కానీ సంగీతంతో పాటు పద్ధతిగా ఎలా ఉండాలి, మన ప్రాచీన సనాతన ధర్మం గురించి కూడా చాలానే నేర్పిస్తున్నారు పిల్లలకి. అది బాగా నచ్చింది. అండ్ ఈ ప్రోగ్రామ్కి రావడం వల్ల ఏంటి అంటే అసలు అన్నమాచార్యులు ఎవరు, వాళ్ళు ఎంత డెడికేటెడ్గా మన దేవుడికి కానీ దేనికి కానీ చేశారు, అవన్నీ పిల్లలకి కూడా తెలియాలి ఇప్పట్లో. అది బాగా నచ్చింది.
నమస్కారం, మీ పేరు?
ఓజస్విని.
శకుంతల.
దీపిక.
ఎలా అనిపిస్తుంది మ్యామ్ మీకు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి? మీ అమ్మాయి?
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మీ hindu dharma channel వాళ్ళు ప్రసారం చేయటం అండ్ పిల్లల్ని ఎంకరేజ్ చేయటం, అన్నమాచార్య కీర్తనలు ఇలాంటివి ఎంకరేజ్ చేయటం, ఈ జనరేషన్లో పిల్లలు వాటిని నేర్చుకోవటం అనేది, వచ్చి పార్టిసిపేట్ చేయటం అనేది చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. చాలా కృతజ్ఞతలు మీ hindu dharma ఛానల్కి.
Thank you. మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు ఈ ఫాస్ట్ కల్చర్లో ఎలా ఉందంటే మాకు మా బిజీ లైఫ్స్ మేనేజ్ చేసుకోవడం అవి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి టైంలో ఈ పిల్లలకి ఒక కరెక్ట్ దారి చూపించడం, మన ధర్మం ఏంటో ఇంట్రొడ్యూస్ చేయడం, టీచర్స్కి చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. జ సమ్మోహన మ్యూజిక్ ఛానల్ మ్యూజిక్ అకాడమీ వాళ్ళు, రమప్రభ మేడం కానీ, జ్ఞానాంబల్ మ్యామ్ కానీ, జయలక్ష్మి మ్యామ్ కానీ, అసలు ఎంత బాగా పిల్లల్ని ట్రైన్ చేస్తారంటే, ఎడ్యుకేషన్ ఓకే ఉండాలి, బట్ మనకి ఏం తెలిసి ఉండాలి మన మనుగడకి, మన ముందరికి వెళ్ళడానికి, మన ధర్మంతో పాటు మనం ఎలా కలిసి నడవాలి, ఇలాంటి చిన్న చిన్న వేదికలు కూడా మాకు దొరకడం వల్ల పిల్లలకి కూడా తెలుస్తోంది మనం ఇలా ఉండాలి, ఈ పద్ధతులు ఫాలో అవ్వాలి, ఇది మనకి ముందర నుంచి ఉన్నవి ప్రాచీనంగా అలా వస్తున్నాయి, మనం దాన్ని ఇంకా ముందరికి తీసుకెళ్ళాలని పిల్లలకు కూడా వాళ్ళకి ఆ స్పృహ తెలుస్తోంది. అందుకు చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా చాలా thanks చెప్పాలి ఇలాంటి ఒక అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు. చాలా చాలా thanks అండి.
ఎన్నేళ్ళ నుంచి నేర్చుకుంటున్నారు మ్యూజిక్?
ఫోర్ ఇయర్స్ నుంచి నేర్చుకున్నాను నేను.
ఓకే, ఇంకా ఇలాంటి పర్ఫార్మెన్సెస్ ఇవ్వాలి అని అనిపిస్తుందా ఈ కార్యక్రమం చేశాక?
చాలా అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ప్రాక్టీస్ చేసి చక్కగా పాడుతాను.
ఓకే, ధన్యవాదాలు. నమస్కారం, మీ పేరండి?
పద్మారామ్ శర్మ.
మీ పేరు?
ఆశ్రిత.
శ్రేష్ఠ.
ఆన్య.
మ్యామ్, ఎన్నాళ్ళ నుంచి సంగీతం నేర్పిస్తున్నారు?
నేను ట్వంటీ ఇయర్స్ అయిందండి.
ఓకే, ఎలా అనిపిస్తుంది hindu dharmam channel ద్వారా ఈ అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం కార్యక్రమం ఇంత చక్కగా వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నందుకు, మీ పిల్లలు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీకు ఎలా ఉంది?
చాలా చాలా ఆనందంగా ఉందండి నాకు. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు hindu dharmam వాళ్ళకి ధన్యవాదాలు.
ధన్యవాదాలు. అన్నమయ్య పద సంకీర్తనాభిషేకానికి విచ్చేసిన ఈ చిన్నారులు వాళ్ళ గురువు గారితో పాటు ఇక్కడికి వచ్చారు. వాళ్ళని అడిగి వాళ్ళ మనోభావాలను తెలుసుకుందాం. ఎలా అనిపిస్తుంది కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు?
బాగా అనిపిస్తుంది.
నీకు?
బాగా అనిపిస్తుంది. బాగా అనిపిస్తుంది. బాగా.
అందరూ సేమ్ ఆన్సర్. మ్యామ్, ఎన్నాళ్ళ నుంచి ఈ కార్యక్రమానికి మీరు ప్రాక్టీస్ చేయిస్తున్నారు? ఎలా ఉంది అనుభూతి?
మేము పదిహేను రోజుల నుంచి చేయిస్తున్నానండి.
ఓకే, ఈ ఆర్గనై
బాగుంది, చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలందరూ కూడా బాగా సహకరిస్తున్నారు నాకు.
ఓకే, వీళ్ళందరికీ కోఆర్డినేషన్ ఎలా ఉంది అనుకుంటున్నారు మీరు నేర్పించిన పద్ధతికి వీళ్ళు?
బాగుంది, బాగా చెప్తున్నారు, అందరూ బాగా పాడుతున్నారు, కష్టపడుతున్నారు వాళ్ళు కూడా.
ఓకే, ధన్యవాదాలు మ్యామ్, thank you.
నాలుగు వందల సంవత్సరాలకు ముందే శ్రీమన్నారాయణ అనే కీర్తనలో అన్నమాచార్యుల వారు అణు పరమాణు అని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి వారిపై రచించారు. ఇవాళ వచ్చిన అత్యాధునిక సా విజ్ఞాన శాస్త్రం మీద మనకి ఇవాళ తెలిసింది, కానీ మన hindu dharmam అన్నేళ్ల క్రితమే అంత చక్కటి పరిజ్ఞానంతో ఆయన రచించారు. దీన్ని బట్టి మనం ఎంత అర్థం చేసుకోవచ్చో, ఎంత ఉన్నత స్థాయిలో మన సాంప్రదాయం ఉందో అర్థమవుతుంది. అలాగే ఇవాళ మనకి ఇంకొక బృందం ఇక్కడ అన్నమాచార్య పద సంకీర్తన అభిషేకంలో పాల్గొని వచ్చి వారు గాన గానం చేశారు. వాళ్ళని అడిగి వాళ్ళ మనోభావాల్ని, వాళ్ళ సంతోషాన్ని వాళ్ళ మాటల్లోనే విందాం. మీ పేరు?
శ్రేష్ఠ.
మహతి.
జ్యోత్స్న.
భవ్య.
స్నేహ.
ఎన్నాళ్ళ నుంచి నేర్పిస్తున్నారు మ్యామ్ సంగీతం?
దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ల బట్టి నేర్పిస్తున్నాను. ఈ పిల్లలందరూ కాస్త ఏడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు బట్టి నేర్చుకుంటున్నారు.
మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా hindu dharmam channel మీద వర్క్ చేశారా?
ఒకసారి కిందటి సంవత్సరం శ్రీరామనవమికి రాముడి పట్టాభిషేకం అవి పాటలు పాడాలి అంటే స్టూడెంట్స్ అందరితో కలిసి సంకీర్తనలు ఆలపించాం.
ఎలా అనిపిస్తుంది మీకు ఎక్స్పీరియన్స్?
చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగా అనిపిస్తుంది.
చాలా మంచి ఆపర్చునిటీ అనిపిస్తుంది.
బాగా భయమేస్తుంది కానీ ఎక్సైటెడ్గా ఉన్నాం.
ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీకు ఎలా అనిపిస్తుంది? మీరు పార్టిసిపేట్ చేయడానికి ఇప్పుడు రామదాస్ కీర్తనలు కానీ లేకపోతే త్యాగరాజుల వారి కాంపిటీషన్స్ ఏమైనా కండక్ట్ చేస్తే పార్టిసిపేట్ చేయడానికి మీ ఉద్దేశం ఏంటి?
మేము తప్పకుండా పార్టిసిపేట్ చేస్తాము. చాలా మంచి ఆపర్చునిటీ.
ఓకే, ధన్యవాదములు. అందరికీ నమస్కారం. మీ పేరు?
Srikriti.
Aditi.
Niranjana.
Where are you from?
Kerala.
Uttar Pradesh.
మీరు?
హైదరాబాద్.
ఎలా ఉంది hindu dharmam ఛానల్తో ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం?
అంటే చాలా పెద్ద ఆపర్చునిటీ ఇది. నవ్వుతూ అందరం కష్టపడి ఎంజాయ్ చేసుకుంటూ చేసేస్తాము.
बहुत अच्छे हम लोग को मिला और हम लोग यहाँ आके गाए, बहुत अच्छा लगा। बहुत अच्छा चैनल है। Thank you so much.
It was really good. We enjoyed a lot. Thank you so much.
సంకీర్తనలకు భాష లేదని, భాషకి దానికి సంబంధం లేదని ఇక్కడ మనకి ప్రూవ్ చేశారు. hindu హిందీ వాళ్ళు అయినా కూడా ఇంత చక్కగా తెలుగు సంకీర్తనలు నేర్చుకుని మన కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు. కాబట్టి ఇది మన వైదిక సంస్కృతి, hindu dharmam. ధన్యవాదములు. మీ పేరండి?
నా పేరు స్వాతిశ్రీ కాళ్ళకూరి.
పేరు?
భవజ్ఞ. రిత్విక.
వైష్ణవి.
దీక్షిత.
మీరు వారి గురువు గారా అండి? ఎన్నాళ్ళ నుంచి నేర్పిస్తున్నారు?
నేను ఫోర్ ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నాను అండి.
ఎలా అనిపిస్తుంది ఈ హిందూ ధర్మం ఛానల్తో?
చాలా సంతోషంగా ఉంది. అన్నమాచార్య కీర్తనల్ని వెలుగులోకి తీసుకొచ్చి మళ్ళా hindu hindu dharmam channel మంచి కార్యక్రమాన్ని చేపడుతుంది. సో పిల్లలందరికీ కూడా మన సాంప్రదాయం ఏంటి, అసలు మనలో ఎంత మంచి పదాలు ఉన్నాయి, మన తెలుగు భాష ఎలా ఉంటుంది అనేది పిల్లలకి చాలా బాగా అర్థమవుతుంది.
ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నందుకు హిందూ ధర్మంకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి, మీ పేరు?
అక్షర. ప్రేక్ష.
పౌష్య.
ఎన్నాళ్ళ నుంచి వీళ్ళకి ఈ కార్యక్రమానికి ట్రైన్ చేస్తున్నారు మ్యామ్?
వీళ్ళకి త్రీ మంత్స్ నుంచి ట్రైన్ చేస్తున్నా అండి.
Okay.
Two two three months నుంచి వస్తున్నారు. పాటలు, అన్నమాచార్య కీర్తనలు నేర్పిస్తున్నాం. కానీ కరెక్ట్ ప్లాట్ఫామ్ పిల్లలకి అనేది అసలు ఎంత అంటే స్వామివారి అలంకారాలు అవి ప్రత్యేకించి మనం చెప్పని అవసరం లేకుండా ఒక పాట రూపంలో స్వామివారిని కొలుచుకునే సేవా విధానం అది ప్రజల్లోకి తీసుకెళ్లడం, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తిలో మునిగి హాయిగా స్వామివారిని కీర్తన చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటారని నా అభిప్రాయం. హిందూ ధర్మానికి మరొకసారి కృతజ్ఞతలు.
చూశారు కదండి, ఆస్ప్రియాలిటీ వెల్త్ క్రియేటర్స్ మరియు తెనాలి డబుల్ హార్స్ సమర్పించు అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం, co presented by Doctor Rao E N T Hospital, powered by Neo M B B S Abroad, Shastribam, Aravind Infra Developers, Shri Manjunatha Tours and Travels, Shri Gayatri Tours and Travels కార్యక్రమం. నమస్కారం. ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు ఆస్పీ రియాల్టీ వెల్త్ క్రియేటర్స్ మరియు తెనాలి డబుల్ హార్స్ సమర్పించు అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం, co presented by Doctor Rao E N T Hospital మరియు Aravind Infra Developers, powered by Neo M B B S Abroad, Two Times మరియు శాస్త్రిబం, sponsored by Shri Manjunatha Tours and Travels మరియు Shri Gayatri Tours and Travels.